నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి అంటే ఏంటో ఈ కథలో వినేద్దాం. ఒక బలమైన వేటగాడు నది వద్ద నీరు తాగుతున్న జింకను చూసి ఈరోజు నా వేట నెగ్గింది అని తన బాణం సిద్ధం చేసుకున్నాడు. కానీ జింక నీటిలో వేటగాడు ప్రతిబింబాన్ని చూసి తనకి గురిపెట్టిన విషయాన్ని గమనించింది. వెంటనే లేచి పారిపోకుండా ఒక తెలివైన ఆలోచన చేసిందా జింక. సూటిగా కాకుండా చెట్ల మధ్యలో అటూ ఇటూ తిరుగుతూ చాలా వేగంగా పరిగెత్తింది. వేటగాడు అంచనా వేయలేక, దాని వేగం అందుకోలేక కాలికి చెట్టు కొమ్మ తగిలి కింద పడిపోయాడు. ఇక జింక తెలివిగా సురక్షితంగా అడవిలోకి జారుకుంది. ఇప్పుడు వేటగాడికి అర్థమైంది, బలం ఆయుధాలు ఉంటే సరిపోదు, నిజమైన శక్తి జ్ఞానమని. ఈ లోకంలో జ్ఞానంతో సమానంగా పవిత్రమైనది మరొకటి లేదు. యోగ సిద్ధిని పొందినవాడు కాలక్రమంలో ఆ జ్ఞానాన్ని తనలోనే తెలుసుకుంటాడు.